పల్నాడు జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో శ్రీ పలనాటి వీరుల తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా శ్రీ వీర్లంకాలమ్మ తల్లి మరియు లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో నరసరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారి ఆశీస్సులతో కారంపూడి రైతు సంఘం పెద్దల యొక్క ఆధ్వర్యంలో జరిగేటటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతర శుభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవై మూడవ తేదీ వరకు ఆరు విభాగాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. పద్దెనిమిదవ తేదీ ఆరు పళ్ళ విభాగానికి, పంతొమ్మిదవ తేదీ న్యూ కేటగిరీ విభాగానికి, ఇరవయవ తేదీ జూనియర్ విభాగానికి, ఇరవై ఒకటవ తేదీ సీనియర్స్ జాక్పాట్ పెద్దబండ, ఇరవై రెండవ తేదీ రెండు పళ్ళ విభాగానికి, ఇరవై మూడవ తేదీ నాలుగు పళ్ళ విభాగాలకు ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి విభాగంలో కూడా ఆరు బహుమతులు. ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి నలభై వేల రూపాయలు, ఆరో బహుమతి పదివేల రూపాయలు. న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, ఆరో బహుమతి పదిహేను వేల రూపాయలు. జూనియర్ విభాగంలో మొదటి బహుమతి అరవై వేల రూపాయలు, ఆరో బహుమతి పదిహేను వేల రూపాయలు. సీనియర్స్ విభాగానికి హోండా యూనికార్న్ మోటార్ బైక్ను బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఇరవై వేల రూపాయలు. ఇరవై రెండవ తేదీ రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయలు. ఇరవై మూడవ తేదీ జరిగేటటువంటి నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు, ఆరో బహుమతి పదివేల రూపాయలు. పశుపోషకులందరూ కూడా ఆ ప్రదర్శనలో పాల్గొన్న ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కారంపూడి పశు ప్రదర్శన కమిటీ వారంతా కూడా ఆహ్వానిస్తున్నారు. పాంప్లెట్స్ కూడా మీకు పంపిణీ చేస్తున్నారు. అందరూ కూడా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.